జగనన్న జగనన్నే ఎంత అన్నా జగనన్న అసలు మామూలు జగనన్న కాదు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు కానీ జగనన్న స్టైలే వేరబ్బా. అసలు ఆ స్టైలే వేరు. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రతిపక్ష నాయకుడు, ఎంతమంది ప్రతిపక్ష నాయకులు చేశారు కానీ ఒక ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో అయినా భారతదేశంలో అయినా ఎక్కడైనా ఎంతమంది ప్రతిపక్ష నాయకులు పనిచేశారంటే జగనన్న ప్రత్యేకతే వేరు. అందరూ వరదలు వస్తే ఏ ప్రతిపక్ష నాయకుడన్నా వెళ్ళి చేలల్లోకి పోయి వరి పైరు ఎట్లా మునిగింది, మినుము ఎట్లా మునిగింది, లేకపోతే ప్రజలు చనిపోతే వాళ్ళని పరామర్శించటము, లేకపోతే ఏమైనా పార్టీ కార్యకర్తల చేత ఏమన్నా సహాయ కార్యక్రమాలు చేయించటము, ఇవన్నీ చేస్తారు. కానీ జగనన్న స్టైలే వేరు. మన జగనన్న అసలు ఇవేం చెయ్యడు. మన జగనన్న ఒకటే చేస్తాడు, ఎవడన్నా చచ్చిపోతే శవరాజకీయం చేస్తాడు, అంతేగాని రూపాయి సాయం ఇయ్యడు ప్రభుత్వం నుంచి. ఎవడన్నా ఇస్తే తీసుకుంటాడు, అది అక్రమాస్తులు కూడా పెట్టుకుంటాడు, కానీ ఎవరన్నా ఇస్తే తీసుకుంటాడు, రూపాయి సాయం చేయడు. అన్న స్టైలే వేరనుకో. నేను పొద్దుగూకులు ఈ మాట ఎందుకు అంటున్నాను అనుకున్నాను, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వరదలు వచ్చిన కానీ ఒక్క మనిషిని కూడా చనిపోయకుండా వరదలు రావటానికి ముందే పునరావాస క్యాంపులు తరలించాడు. మన జగనన్న ఇంట్లో పడుకున్నాడు. మరి అన్న స్టైలే వేరు కదా. మళ్ళీ అన్న వచ్చి మళ్ళీ విమర్శిస్తారు, మళ్ళీ సాయం చేసేవాడిని వీళ్ళు చేయరు, చేసేవాళ్ళు మళ్ళీ వాళ్ళ పార్టీ కార్యకర్తల చేత వ్యతిరేక పోస్టులు పెట్టించడం. మరి అన్నంటే ఏమనుకున్నారు? అన్నంటే అన్నే.